హైదరాబాద్లో ప్రజాదరణ పొందిన హైడ్రాకు మరిన్ని అధికారాలు లభించాయి. నగరంలో అక్రమ నిర్మాణాల కూల్చివేత, ప్రభుత్వ స్థలాల పరిరక్షణే లక్ష్యంగా ప్రత్యేక పోలీస్ స్టేషన్ ఏర్పాటు కానుంది. మే ఎనిమిదిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లో తొలి హైడ్రా పోలీస్ స్టేషన్ను ప్రారంభిస్తారు. ఔటర్ రింగ్ రోడ్ లోపలి ప్రాంతంలో ప్రభుత్వ భూములు, చెరువులు కబ్జాకు గురైతే ఇకపై ఇక్కడే కేసులు నమోదు చేస్తారు. త్వరలోనే సాధారణ పోలీస్ స్టేషన్ల నుంచి భూ కబ్జా కేసులు హైడ్రాకు బదిలీ కానున్నాయి. భాగ్యనగరంలో అక్రమ నిర్మాణాల కూల్చివేత, చెరువులు, పార్కులు, ప్రభుత్వ స్థలాల పరిరక్షణే లక్ష్యంగా హైడ్రా పనిచేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తాజాగా హైడ్రా విభాగానికి మరిన్ని అధికారాలు అప్పగించింది. కొన్ని రోజుల క్రితం హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెల్లడించినట్టుగా త్వరలోనే నగరంలో ప్రత్యేక హైడ్రా పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయనున్నారు. త్వరలో ప్రారంభం కానున్న హైడ్రా పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓగా ఏసీపీ స్థాయి అధికారి ఉండబోతున్నట్టు సమాచారం. ఔటర్ రింగ్ రోడ్ లోపలి ప్రాంతమంతా హైడ్రా పోలీస్ స్టేషన్ పరిధిలోకి రానున్నట్టు తెలుస్తోంది. ఓఆర్ఆర్ లోపల ఎక్కడ ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు కబ్జా అయినా ఇకపై హైడ్రా పోలీస్ స్టేషన్లోనే కేసులు నమోదు చేయనున్నారు.